బ్రేక్ఫాస్ట్లో మనం ఎన్ని రకాల టిఫిన్స్ చేసినా కూడా chutney బాగుంటేనే వాటిని ఎంజాయ్ చేస్తాం కదా. అందుకే నేను మీకు ఈరోజు 4 రకాల chutney recipes చూపించబోతున్నాను. సో ఇవేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఒక ప్యాన్లో 3 టీ స్పూన్ల నూనె వేయాలి. ఇందులో చిన్నగా తరిగిన 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు వేసి వేయించాలి. తర్వాత ఇందులో తరిగిన 2 పెద్ద వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి వేయించాలి. ఇప్పుడు రఫ్గా కట్ చేసిన 2 మీడియం సైజ్ టొమాటోలు వేసి కలపాలి. నెక్స్ట్ నేను ఇందులో 12 బ్యాద్గి ఎండుమిరపకాయలు వేస్తున్నాను. వీటి వల్ల మీకు చాలా మంచి కలర్ వస్తుంది. అలాగే కొంచెం కారం కూడా యాడ్ అవుతుంది. ఒకవేళ మీ దగ్గర ఈ వెరైటీ లేకపోతే మీరు మామూలు ఎండుమిర్చిని వాడుకోవచ్చు. ఇందులో 1 టీ స్పూన్ అంత కల్లుప్పు వేసి మొత్తం అంతా ఒక్కసారి కలపాలి. మీ దగ్గర కల్లుప్పు లేకపోతే మీరు మామూలు ఉప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో చిన్న చింతపండు ముక్కలు వేసి ఒక్కసారి కలపాలి. చింతపండు వేస్తేనే చట్నీలో టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ బాగా వేగిన తర్వాత పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెట్టి చల్లారించాలి. చల్లార్చిన తర్వాత వీటిని ఒక మిక్సర్ జార్లో వేసి కొన్ని నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బాలి. చూస్తున్నారు కదా, chutney తయారైనట్టే. ఇప్పుడు దీనికి తాలింపు కోసం ఒక చిన్న ప్యాన్లో నేను 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ పచ్చి శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత పావు టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు కూడా వేసి వేయించాలి. ఇప్పుడు రుబ్బిన చట్నీని ఇందులో వేసి ఒక్కసారి కలపాలి. అంతే, హోటల్స్లో దొరికే erra karam chutney తయారైనట్టే. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు ఎలాంటి టిఫిన్స్లోకైనా హ్యాపీగా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే దీన్ని ఇప్పుడు వేడివేడి ఇడ్లీలతో సర్వ్ చేయబోతున్నాను. ఇడ్లీలు సాఫ్ట్గా ప్లెయిన్గా ఉంటాయి కాబట్టి ఇలాంటి కారం చట్నీలు భలే సూట్ అవుతాయి. ఈ చట్నీని మీరు ఎప్పటికప్పుడు చేసుకొని తింటే చాలా ఫ్రెష్గా ఉంటుంది.
ఒక వెడల్పాంటి కడాయిలో 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 టీ స్పూన్లు మినపప్పు వేసి వేయించాలి. సుమారుగా 1 నిమిషం తర్వాత ఇందులో 5 వెల్లుల్లి రవ్వలు, తరిగిన ఒక అల్లం ముక్క, పొడవుగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, రఫ్గా కట్ చేసిన 5 పచ్చిమిరపకాయలు వేసి బాగా కలపాలి. వీటిని 2-3 నిమిషాలు వేయించిన తర్వాత ఇందులో అరకప్పంత పచ్చి కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. మీకు కావాలంటే తురిమిన పచ్చి కొబ్బరి కూడా వాడుకోవచ్చు, కానీ ఎండి కొబ్బరి మటుకు చట్నీలోకి అస్సలు వాడకూడదు, ఆ టేస్ట్ సూట్ అవ్వదు. ఇంకొక 2-3 నిమిషాలు వీటిని వేయించిన తర్వాత 4 చిన్న చింతపండు ముక్కలు వేస్తున్నాను. దీనివల్ల పచ్చట్లో మంచి పులుపు వస్తుంది. తర్వాత కొన్ని కరివేపాకులు వేస్తున్నాను. అలాగే ఒక గుప్పిడంత పుదీనా ఆకులు, ఒక ఫుల్ కట్ట కొత్తిమీర కూడా వేస్తున్నాను. కొత్తిమీరకి కాడలు ఉంచేసి వాడుకోవచ్చు, వాటి నుంచి కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. సో మీరు కాడలు పారేసేయాల్సిన అవసరం లేదు. ఇదంతా కలిపిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అంత కల్లుప్పు వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర కల్లుప్పు లేకపోతే మీరు మామూలు ఉప్పు కూడా వాడుకోవచ్చు. 3 నిమిషాల తర్వాత ఇందులో పావు టీ స్పూన్ అంత ఇంగువ వేస్తున్నాను. ఇదంతా ఒక్కసారి కలపాలి. ఈ ఆకులన్నీ కూడా చాలా త్వరగా మగ్గిపోతాయి కాబట్టి వీటిని ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. సో ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ పదార్థాలు అన్నిటినీ ఒక మిక్సర్ జార్లోకి వేసి కొన్ని నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బుకోవాలి. ఇది మరీ గట్టిగా ఉంటే ఇంకొన్ని నీళ్లు పోసి మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేట్టు రుబ్బుకోవచ్చు. చూస్తున్నారు కదా chutney ఎంత కలర్ఫుల్గా ఉందో. మీకు కావాలంటే దీన్ని ఇంకాస్త పల్చగా కూడా చేసుకోవచ్చు, అది కంప్లీట్గా మీ ఇష్టం. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు కోసం ఒక చిన్న తాలింపు గిన్నెలో 2 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా కలపాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత 2 ఎండుమిరపకాయలు వేస్తున్నాను. పొయ్యి కట్టేసి వెంటనే ఇందులో పావు టీ స్పూన్ అంత ఇంగువ, అలానే కొన్ని కరివేపాకులు కూడా వేయాలి. ఈ తయారైన తాలింపుని చట్నీలో వేసి కలుపుకోవచ్చు. అంతే, ఎంతో రుచిగా ఉండే kobbari kothimeera chutney తయారైనట్టే. ఇది మీరు రెగ్యులర్గా తినే ఇడ్లీ దోశలకి భలే రుచిగా ఉంటుంది. డిస్క్రిప్షన్లో నేను వేరే చట్నీలకి కూడా లింక్స్ ఇస్తాను, అవి కూడా మీరు చూడొచ్చు.
ఈ రెసిపీ కోసం నేను ఒక కప్ అంత పల్లీలు తీసుకుంటున్నాను. వీటిని ఒక బాండీలో వేసి ఏ మాత్రం నూనె వేయకుండా వేయించాలి. మీకు కావాలంటే ఆల్రెడీ వేయించిన రోస్టెడ్ పీనట్స్ కూడా కొద్దిసేపు వేయించి యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, పల్లీలు బాగా వేగిన తర్వాత వాటికి ఉన్న పొట్టు ఇలా బాగా డార్క్గా అయిపోతుంది. ఈ పాయింట్లో పొయ్యి కట్టేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ లోపల ఒక ప్యాన్లో నేను 3 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో చిన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ, 5-6 వెల్లుల్లి రెబ్బలు, 8 ఎండుమిరపకాయలు వేసి వేయించాలి. వీటిని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. నెక్స్ట్ నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇందులో వేస్తున్నాను. ఇది కూడా కలిపి కాసేపు వేయించాలి. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన పల్లీలు పొట్టుని ఇలా చేతిలోనే నలిపి తీసేయాలి. ఇవి బాగా వేగితే వీటికి ఉన్న స్కిన్ చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో పొట్టు మొత్తం సెపరేట్ చేసేసి పల్లీలని మాత్రమే ఒక ప్లేట్లో వేసి ఉంచాలి. చూస్తున్నారు కదా, ఇవి ఇంత బ్రౌన్గా వేగితేనే chutney టేస్టీగా వస్తుంది. సో వీటన్నిటిని ఒక మిక్సర్ జార్లో వేస్తున్నాను. వీటితో పాటు వేయించిన ఉల్లిపాయల మిశ్రమం, 1 టీ స్పూన్ కల్లుప్పు వేసి ఏమాత్రం నీళ్లు పోయకుండా ఒక్కసారి రుబ్బాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ రుబ్బి chutney తయారు చేయాలి. చూస్తున్నారు కదా, చట్నీకి ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఇది మరీ గట్టిగా లేదు, అలా అని మరీ పల్సగా కూడా లేదు. మీకు కావాలంటే ఎక్స్ట్రా నీళ్లు పోసుకుని ఇంకాస్త డైల్యూట్ చేసుకోవచ్చు. సో ఈ తయారైన చట్నీని పక్కన పెట్టి ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. ఇప్పుడు ఒక తాలింపు గిన్నెలో నూనె వేసి వేడి చేయాలి. ఆ తర్వాత ఇందులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంగువ వేసి పొయ్యి కట్టేసిన తర్వాత కొన్ని కరివేపాకులు కూడా వేసి వేయించాలి.
తాలింపు మొత్తం వేగిన తర్వాత చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసి కలుపుకోవాలి. అంతే, అద్రిపోయే palli chutney తయారైనట్టే. నేనైతే దీన్ని ఇక్కడ వేడి వేడి ఇడ్లీలతో సర్వ్ చేస్తున్నాను. మీకు కావాలంటే దీన్ని దోశ, బోండా, వడ లేదా ఇంకేదైనా టిఫిన్తో కూడా హ్యాపీగా సర్వ్ చేసుకోవచ్చు. ఇందులో చింతపండు కాస్త ఎక్కువ వేసాం కాబట్టి ఇది ఫ్రిడ్జ్లో 2-3 రోజుల వరకు ఈజీగా నిలవ ఉంటుంది. దీన్ని కొంచెం కారంగా చేస్తే భలే ఉంటుంది. ఒక ప్యాన్ని వేడి చేసి అందులో 1 టేబుల్ స్పూన్ నూనె వేస్తున్నాను. ఇందులో అరకప్ తరిగిన అల్లం ముక్కల్ని వేస్తున్నాను. ఆ తర్వాత తరిగిన 2 చిన్న ఉల్లిపాయలు, 6 పచ్చిమిరపకాయలు, 6 ఎండుమిరపకాయలు, 2-3 చింతపండు ముక్కలు వేసి సుమారుగా 5 నిమిషాల పాటు వేయించాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు బాగా వేగి రంగు మారాయి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అంత తురిమిన పచ్చి కొబ్బరి, కొంచెం కొత్తిమీరని వేస్తున్నాను. కొబ్బరి కొత్తిమీర వేసిన తర్వాత ఇంకొక నిమిషం పాటు వేయించాలి. తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు వేసి అంతా కలపాలి. ఉప్పుని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి కట్టేసి వీటన్నిటిని ఒక ప్లేట్లో వేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ పదార్థాలన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి వేసి కాస్త బరక్కా అయ్యేట్టు రుబ్బుకోవాలి. ఒక్కసారి రుబ్బిన తర్వాత కొన్ని నీళ్లు పోసి మళ్ళీ రుబ్బాలి. చట్నీలో ఫ్లేవర్ బ్యాలెన్స్ చేయడానికి 1 టీ స్పూన్ అంత బెల్లం వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ రుబ్బాలి. చూస్తున్నారు కదా, allam chutney పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఇందులో వేసిన పచ్చిమిర్చి, చింతపండు, బెల్లం వల్ల chutney చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలోకి తాలింపు కోసం తాలింపు గిన్నెలో 1 టీ స్పూన్ నూనె వేస్తున్నాను. ఇందులో పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, చిటికెడ ఇంగువ, కొన్ని కరివేపాకులు కూడా వేసి వేయించాలి.
అంతే, తాలింపుని చట్నీలో వేసిన తర్వాత allam chutney రెడీ అయినట్టే. దీన్ని ఇడ్లీ, దోశ, వడ లాంటి టిఫిన్స్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా ఈ చట్నీలు ఎంత బాగున్నాయో? ఇవి ఎందుకైనా సెట్ అవుతాయి. సో తప్పకుండా వీటిని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.